ఫంక్షన్లకు వెళ్ళట్లేదు. ప్రభు అంటున్నాడు, రండి వివాదము తీర్చుకుందాము. ఆ ఎంత పెద్ద గొడవ అంట! మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను ఆమె హిమము వలె తెల్లబడును. ఇప్పుడు ఎవరితో సమాధాన పడాలంటే దేవునితో సమాధాన పడాలి. హల్లెలూయా. మీకు అర్థమైందా? మీకు తగాదాలు ఎక్కడొచ్చినాయి? ఊడ్చే దగ్గర, కడిగే దగ్గర, డబ్బులు అప్పిచ్చిన దగ్గర, అంతేనమ్మా? గొడవలు ఎక్కడ జరుగుతాయమ్మా? పిల్లలు ఆట ఆడుకునేటప్పుడు, ఆడుకునేటప్పుడు పిల్లల మధ్య గొడవలు వస్తే పెద్దల దగ్గరికి వెళ్ళిద్ది. ఊడ్చే దగ్గర, కసువు దగ్గర గొడవ అయిద్ది, పంపుల దగ్గర గొడవ అయిద్ది, డబ్బుల దగ్గర గొడవ అయిద్ది, ఆ మాట తూలితే గొడవ అయిద్ది. కాబట్టి ఇప్పుడు మనుషులతో సమాధాన పడాలంటే మీరు ఏ విధంగా పలకరిస్తారో, ఇప్పుడు ఎవరితో గొడవ అయిందంటే మీకు దేవునితో గొడవ అయింది. దేవునికి మీరు దూరం అయిపోయారు, దేవుని దగ్గరకు రాకుండా వెళ్ళిపోయారు మీరు. కావలము ఆ గొడవ పేరే పాపములు. ఏం గొడవ పేరేంటి? పాపములు. దేవుడు చేయవద్దన్న పని చేస్తున్నారు కాబట్టి మీకు దేవునికి మధ్య గొడవ అయిపోయింది. మా ఆ దేవుడు మీకు దూరం అయిపోయాడు. దేవుడు చేయవద్దు అన్న పని చేస్తే కొద్దికి నువ్వు దేవునికి దూరమై, మన ఇంట్లో కూడా అంతే కదమ్మా. తండ్రి మాట బిడ్డలు వినలేదనుకోండి, తండ్రి నా మాట వినమంటాడు, పిల్లల మాట వినరు. నెమ్మది నెమ్మదిగా వారికి ఏమొచ్చింది? మాటలు దూరం అయిపోతాయి, పలకరింపులు దూరం అయిపోతాయి, ప్రేమ దూరం అయిపోయింది, మాట్లాడుకోవటం మానేస్తారు నెమ్మది నెమ్మదిగా. ప్రభు అంటున్నాడు, మా నా ప్రేమ మీకు కావాలంటే, మా నా ఆశీర్వాదాలు కావాలంటే, నా బహుమానం కావాలంటే నేను చెప్పినట్టుగా మీరు వినండి. హల్లెలూయా. మీరు విననందున నా ఆశీర్వాదాలు ఆగిపోయినాయి, నా బహుమానం ఆగిపోయింది, నా ప్రేమ పలకరింపు వినకుండా నీ చెవులు మందమైపోయినాయి. కాబట్టి వివాదం నీకు నాకు మధ్య గొడవ అయిపోయింది. కాబట్టి ఏం చేస్తారంటే, నువ్వు నేను సమాధాన పడదాం రమ్మంటున్నాడు. హల్లెలూయా. ఎలా సమాధానం వచ్చిందంటే మనం గమనించుకుంటే, ఒక దగ్గర డబ్బు తీసుకున్నావు అనుకో, డబ్బు ఇచ్చేదాకా నీకు వారికి మధ్య గొడవలే. సమాధానం ఎలా వచ్చింది? డబ్బు తీర్చుకొని పొరపాటు అయిపోయింది, తప్పు అయిపోయింది, వడ్డీ కట్టలేకపోయాను, ఆలస్యం అయిపోయింది, నీకు నాకు గొడవ అయిపోయింది, ఇక నీకు నాకు గొడవద్దు, నీ డబ్బులు నీకు నేను ఇచ్చేస్తాను. ఇప్పుడు దేవునితో సమాధానం ఎలా అంటే, ప్రభా నీకు నాకు మధ్య గొడవ అయిపోయింది కాబట్టి నువ్వు నేను సమాధాన పడాలంటే నువ్వేమంటున్నావంటే, నన్ను పాపాలు ఒప్పుకోమంటున్నావు, పశ్చాత్తాపడమంటున్నావు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు పాపాలు ఒప్పుకుంటే, నువ్వు పశ్చాత్తాపడితే ఇక నీ మాట వింటాను ప్రభువా, నీ మందిరానికి వస్తాను ప్రభువా, నీకు లోబడతాను ప్రభువా, నువ్వు నోరారా నువ్వు అడిగితే గనక నీకు నాకు మధ్య వచ్చింది సమాధానం వచ్చింది. నీకు నాకు మధ్య అడ్డుగోడగా ఏముందంటే పాపాలు ఎర్రటి గోడగా అడ్డంగా ఉన్నాయి. కెంప.